ఎవరో కాదు, మన Kattappa వాళ్ళ వైఫ్కి అయితే సన్ననకి ఇచ్చి అయితే పెళ్లి చేసిన అనమాట. సో చూసుకుంటే ఇప్పుడు ఎంట్రీ కావాలా మీకు? కావాలంటే ఇప్పుడు ఇప్పిస్తాను. కమ్ ఇద్దరు రండి.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో ఇంటి పేరు.
నేను నన్ను నోరుతో చెప్పలేను Kattappa, మీ వైఫ్ ఇంకో తెచ్చుకుంది Kattappa. ఎక్స్పెక్ట్ చేయాలి అసలు నేను. అసలు నా ఊహలు అసలు ఆ ఊహ నాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు తెలుసా.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
నేను సపోర్ట్ చేసాను నేను కూడా.
Babbu సపోర్ట్ చేసిండు కాబట్టి మేము చేసుకున్నాము.
చేయి పట్టుకున్నాడుగా.
నీకు తెలియదు నీ అంటే నీకన్నా ముందు నుంచి నా వెంబడి పడుతుంది.
తిరుగుతావా? మంచి పని చెప్పాలా? చచ్చిపో.
అరే పిచ్చి లెక్క చెప్పదురా బాబా. అరే Sunny దండం చేస్తే తీసేయమని.
అరే
అరే నా లైఫ్ రా, నా లైఫ్ రా, నా లైఫ్.
పోయి పోయి నీలాంటి చేసుకుంటా ఎవడు
అని చేసుకొని వేస్ట్, అని చేసుకొని వేస్ట్.
మాట్లాడిపో, మాట్లాడిపో, మౌని అని మౌని పంపే మాట్లాడిపో.
నా మొగుడు కాబట్టి పంప.
ఈ అమ్మాయి
మొగుడు
పెళ్లి చేసుకున్నాక మొగుడు అనకపోతే ఏమంటారా?
అరే అరే లేవు, అరే లేవు, నువ్వు ఒక్కడిని లేవు. ఏమైంది ఏమైంది ఇప్పుడు? ఈమె లేకపోతే వేరే లేరా?
Welcome back to Pareshan boys one. So video వచ్చేసి ఏంటంటే, సో ఈరోజు Babbu గారు వచ్చిండంటే ఏదో ఒకటి సంథింగ్ స్పెషల్ ఉంటుంది కదా అంటే తెలుసు కదా, ఇమ్రాన్ ఇమ్రాన్ అందరి పాతలను రుద్దుతాడు. సో నేనేం చేస్తున్నా అంటే పాతలతోనే కొత్త కంటెంట్ చేపిస్తున్నా అనమాట. తెలుసు కదా Babbu బాయ్ బోల్తే.
తర్వాత నేను అన్న డైలాగులు అంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి.
ఇమ్రాన్ అంటే ఏముంటుంది, ఇమ్రాన్ అన్నది హెల్పింగ్ చేస్తాడు అంతే. మనం మిమ్మల్ని నవ్విస్తాం, మిమ్మల్ని సంతోష పెట్టిస్తాం. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే ఒక రెండు కొత్త జంటలకైతే నేను పెళ్ళి అయితే చేసిన అనమాట. పాపం ఆ మెయిన్ జంట ఉంటే చచ్చిపోతాడు. ఎవరో కాదు, మన Kattappa వాళ్ళ వైఫ్కి అయితే సన్ననకి ఇచ్చి అయితే పెళ్లి చేసిన అనమాట. సో చూసుకుంటే ఇప్పుడు ఎంట్రీ కావాలా మీకు? కావాలంటే ఇప్పుడు ఇప్పిస్తాను. కమ్ ఇద్దరు రండి.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో ఇంటి పేరు.
సో చూసుకునే కొత్త జంట అనమాట. ఎంత చూడ ముచ్చటగా ఉన్నారు ఈరోజు అయితే. ఇది వచ్చేసి జస్ట్ ప్రాంకరే, మిమ్మల్ని నవ్వుపీనికి ఏం చేస్తున్నాను అనమాట. కాకపోతే నేను నిజంగా అనుకుంటున్నాను. నీకు అన్ని తెలుసు నాకు.
నాదే తెలవాలి.
ఏమైనా బాధపడుతుంది మా Kattappa మిస్ అవుతుంది అని చెప్పి. Kattappa ఓ Kattappa బొచ్చు లేదు, ఈయనకి ఇంత బొచ్చుని చూసినావా?
ఆయనకంటే నాకు మంచిగా కానీ
నిజం చెప్పు, Kattappa బాగుండే ఈయన బాగుండా?
సో మీకు చెప్పాల్సింది ఏంటంటే Kattappa నోట్లో సాల్సిలిక్ యాసిడ్ అయితే ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా గుండెకైతే ఫోన్ చేస్తున్నాడు, మీరు ఇద్దరు పక్క పక్కన ఉండాలి. అట్లా అట్లా ఏదో సరే Kattappa ఏదో ఒకటి
ఎందుకంటే నువ్వు
మస్తు అనిపిస్తుంది. Kattappa చాలా చాలా చెడిపోతున్నాయి Kattappa. నేను నన్ను నోరుతో చెప్పలేను Kattappa. మీ వైపు ఇంకో తెచ్చుకుంది Kattappa. ఇడికి రా Kattappa ఒకసారి, ఇడికి రా Kattappa ఒకసారి, ల్యాండ్స్కేప్ కడికి రా Kattappa, ల్యాండ్స్కేప్ కడికి రా ప్లీజ్. నువ్వేం చేయాలంటే నువ్వు దాచుకో, ఆయన వచ్చినాక పిలుస్తాను సరే దాంట్లో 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 వెళ్ళిపో, ఏం కాదు బా, నువ్వు మెల్లగా పోతున్నావు, పో జల్దీ పో.
A few minutes later.
రుబాబుగా మాట్లాడు, చాలా రుబాబుగా మాట్లాడు. పట్టుకో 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 పట్టుకో. ఇంత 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 చేస్తావా నన్ను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను అసలు నా ఊహలు అసలు ఆ ఊహ నాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు తెలుసా.
మోసం చేస్తివే నన్ను నువ్వు
ఇంత అని అనుకోలేదు.
దడ్డా చూడకు సూపులు.
అసలు ఏంది ఏంది చెప్పు.
ఆమెను అడుక్కో, నన్ను నోరుతో చెప్పలేను.
ఏం దండేసుకో?
సరే నీకు సర్ప్రైజ్ కావాలా? సర్ప్రైజ్ కావాలా?
ఏం సర్ప్రైజ్ రా?
నువ్వు కళ్ళు మూసుకొని మా ఆయన నడుస్తా.
మొన్ననే చెప్పిన వీడియోలు వీడియో లెక్కన చేయండి, నువ్వు పర్సనల్ విషయాలు
వీడియోలు కాదు, నేను పెళ్లి చేసుకొని వచ్చిన అర్థమవుతుందా?
మూసుకో. మూసుకో. ఓ ఇలా హస్బెండ్ జల్దీ రానాయనా ప్లీజ్. కపాస్.
అరే Babbu నేను నిజం చెప్తున్నా,
లేదు వీళ్ళే వేసుకోరు.
నేను
సపోర్ట్ చేసాను నేను కూడా.
Babbu సపోర్ట్ చేసిండు కాబట్టి మేము చేసుకున్నాము.
చేయి పట్టుకున్నాడుగా ఇది నీతోనే నా ఊహలే అబద్ధమా. ముందు మంచి అడుగుతున్నా, నిజం చెప్పు, పెళ్లి చేసుకుర్రా?
పెళ్లి చేసుకున్నాం కాబట్టి కదా దండలు ఉన్నాయి. పెళ్లి చేసుకోకపోతే దండలు ఎందుకు ఉంటాయి?
మంచి అడుగుతున్నా Sunny, పెళ్లి చేసుకున్నావా? అరే చిగ్గుచారం లేదా నీకు?
కాదు భయ్, ఆమె నా వెంబడి పడ్డది.
నేను చేసుకున్నా లాభం లేదు, అందుకనే చేసుకున్నా. అర్థమవుతుందా?
పెద్ద లెక్కలు మాట్లాడక చెప్తున్నా.
రోజు వెంబడి పడుతుంది.
ఆమె
చేసుకుంది, నేను చేసుకోలే.
నువ్వు చేసుకుంటున్నా అని తెలిసి నువ్వు ఎట్లా చేసుకుంటావు?
అందుకనే చేసుకున్నా.
రాజా రాజా ఐటమ్ రాజా.
నువ్వు చేసుకున్నావా?
ఎవరు?
నువ్వు ఇంకా పెళ్లి
అరే చేసుకుంటున్నా
చేసేసుకున్నారే.
అరే నీకు సిగ్గు లేదా?
నేను చేసుకుంటే కదా గమ్మున కూర్చున్నా, వచ్చి ఆమె ఇంటి దగ్గర వచ్చి
తీసుకున్నా. Kattappa ని ఇంటికి వెళ్ళేవనుకున్నావు కానీ దిమాగు లేదనుకున్నావు అని చెప్పి
ఇగో ఇద్దరికి ఇష్టం ఉంది చేసుకున్నాం, అర్థమవుతుందా? చేసుకున్నా లాభం లేదు.
ఆమెకి నువ్వు నీకు ఎంటికలు లేవని చెప్పి ఆయన చేసుకున్నాడు తెలుసా?
ఇగో ఇద్దరికి ఇష్టం ఉండి చేసుకున్నాం, అర్థమవుతుందా? చేసుకున్న లాభం లేదు నాకు.
నువ్వు నా ఎంబడి తిరిగి ఇంకో చేసుకొని సిగ్గు లేదా నీకు?
ముందు ఎట్లా మాట్లాడుతున్నావు ఆయనతోని మరి? ఎట్లా మాట్లాడుతావు?
నువ్వు సపోర్ట్ చేసి ఇప్పుడు ఎందుకు నా మీద రివర్స్ అవుతున్నావు? చూడు.
సరే,
ఆ, చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అంటాడు.
చేసుకుంది కదా ఇక.
ఇగో Sunny, అరే నేను చేసుకుంటున్నాను అందరికి తెలుసురా.
నీకు అనే రైట్స్ లేవు.
చేసుకుంటున్నావు.
చేసుకున్నాం కదా, ఇంకేంటి?
వాళ్ళు ఇంకా చేసుకున్నారు.
ఇంతనైనా ఇంతనైనా ఉందా నీకు?
లేదు, నాకు లేదు కాబట్టి
ఇన్ని రోజులు తిరిగి అరే నీకు సిగ్గు ఉందా? ఇన్ని రోజులు నా ఎంబడి తిరిగి
తిరిగింది పోయి ఇక నా ఎంబడి పడుతుంది, నీకు తెలియదు. నీ అంటే నీకన్నా ముందు నుంచి నా ఎంబడి పడుతుంది.
తిరిగినా అంటే నీతో
మంచి పని చెప్పాలా? చచ్చిపో.
అరే పిచ్చి లెక్క చెప్పకరా బాబా. అరే Sunny నీకు దండం చేస్తా తీసేయవే నువ్వు.
అరే!
దండం చేస్తే నేను
ఇంకా దండం
ఏ, ఆగు, కొట్టకు.
నీకు తెలివి
చేసుకో నువ్వు.
ఏయ్, దండం
నా ఎంబడి తిరిగి నీకు తెలియదా? అవే నీకు తెలివి లేదా? నీ అమ్మ నా ఎంబడి తిరిగి నువ్వు వాళ్ళని ఎట్లా పెళ్లి చేసుకుంటావు?
నువ్వు ఎట్లా కొడతావు?
పెళ్ళామని ఎట్లా కొడతాడు? సిగ్గు లేదా నీకు? సిగ్గు లేదా నీకు? ఇంతలా సిగ్గు లేదా?
అరే ఇష్టం ఉండి చేస్తాం, ఎందుకు ఆ?
నిన్ను నమ్మినా, నిన్ను నమ్మినా.
ఎందుకు కొడుతుంటే చూస్తున్నావు, నువ్వు కొట్టు నువ్వు.
ఆ?
నమ్ముతేనే మోసం చేస్తారు.
నమ్ముడ కాదు నీ అవ్వ, నేను ఇక ఎంత నమ్మినా నన్ను మోసం చేస్తావా?
నువ్వు కొట్టకు.
అరే ఆమెను కొడితే ఏమొస్తుంది భయ్ మా పిల్లల్ని తిరిగి చేసుకుంటారు.
నీకు సిగ్గు లేదా అది చేసుకోనికి?
తిరిగి
ఆ, నేను నేను నిన్ను చంపేస్తా, నేనే చచ్చిపోతా, నిన్నే చంపేస్తా. నీ అవ్వ,
మాట్లాడు Kattappa.
మాట్లాడు కాదు, ఎంత నమ్మినావా నేను? ఎంత నమ్మినా ఆ నమ్మింది మోసం చేసింది, ఈమె నమ్మితే ఇది కూడా మోసం చేసింది.
గుండు నా బండి వాడేస్తావు ఓకే.
ఆగు భయ్, ఆగు.
ఎంత నా జీవితంతో ఆడుకుంటారు ఒక్కరొక్కరు.
అరే
మనసును విరిసింది నువ్వేలే మంటలు.
లాభం లేదు, నీ అమ్మ లాభం లేదు, లాభం లేదు, అది. నేను చంపేస్తా, నిన్ను ఈరోజు చంపేసేదాకా నేను వినలేను.
అయ్యో నువ్వు నాకు తెలుసు.
నీ విడువురా.
ఓ గుండు, ఇంకా పెళ్లి కాలేవా నీకు?
అరే నీకు అన్ని తెలుసు, జీవితంలో నన్ను ఒక్కరు మోసం చేసింది.
నాకేం తెలుసు, వాసన ఈడి దాకా వస్తుంది.
ఏ
అరే
నువ్వు అందరిని ఎందుకు కొడుతున్నావు Kattappa? నీకు ఏమైనా పిచ్చా?
చంపేస్తా, నేను చంపేస్తా.
అరే చెప్పాలి తాకుతున్నా కొడుతుంటే.
తాకాయ్ నా మనసుకు తాకినప్పుడు నాకు లేదా? నిన్ను చంపేదాకా నేను ఈరోజు పోలేవాడు.
చెప్పవే బాలమ్మడే ఎన్నెన్నో చేసే పనే అమ్మకు నా.
ఆగు, మాట్లాడు మాట్లాడు. అరే సరే, నీ ఏంది మాట్లాడేది? నడు పోదాం రా.
ఏడు కథ నీకు సిగ్గులేదా?
అరే పెళ్లి చేసుకొని పోతున్నాం.
చేసుకున్నాక ఏం కాదు, ఎందుకు సిగ్గుంటది?
అరే Babbu వేసుకో దండేసుకో
అరే Babbu తమాషా చేయకు చెప్తున్నా.
నాకు డబ్బు చచ్చిపోయింది రా భయ్.
వేసుకో వేసుకో.
విడు, అరే నువ్వు ఎంతమందిని మోసం చేస్తావే నువ్వు?
ఏ బండి మోసం చేయలేదు, ఏమైంది?
ఆ, నన్ను మోసం చేస్తావు ఇప్పుడు.
పెళ్లి
ఆగు, ఎందుకంటే భయపడతావు.
అరే కొంచెం అయ్యి నోట్లా.
ఇంకా కొన్ని రోజులు అయితే పుల్లి పైన పడతాయి అందరు.
అరే వీడు వీడు అరే Babbu నా లైఫ్ విషయం నువ్వు మాట్లాడేవనుకో మంచి కూడా చెప్తున్నా.
మరే ఊరికే అన్నిటి తెలుసు. పూలు ఇద్దరు పైన మంచి ఆశీర్వాదం తీసుకోరు.
అరే నువ్వు అటు పో Sunny, అటు పో.
అరే Babbu నా లైఫ్ రా, అర్థం చేసుకోరా Sunny.
ముస్లిం దగ్గర ఆశీర్వాదం తీసుకోరు.
ఇగో నీకు దండ వేస్తాను, కాలు మొక్కుతారా దాన్ని వదిలేరా.
తాతలేదు.
అరే రాజకీయ
అరే ఆమె
ఆగు, ఇద్దరు ఆశీర్వాదం తీసుకోరు మంచిగా.
అరే అరే నేనేం పిచ్చాల కనిపిస్తున్నాను.
తీసుకోరు.
ఏ ముసలంది నేను తీసుకోను.
ముస్లిం తీసుకుంటే మంచిది.
మనం వెళ్ళిపోయాం దాయిగా.
అరే అరే Babbu పిలువురా, మాట్లాడుకో
వాళ్ళకి మాటలైంది నాకు అర్థం కాదు.
ఒక మాట మంచి మాట్లాడదాం.
మాట్లాడుకో
ఏం మాట్లాడతావు?
పోడొద్దు, పోడు ఇట్రా.
మాట్లాడుకో, ఇక్కడ మాట్లాడుకో.
చెయ్యి ఎత్తినానుకో మంచిగా చెప్తున్నా, చెయ్యి ఎత్తినానుకో మంచి అసలు మాట్లాడ
నీతో మాట్లాడతలే. ఎంత మందిని మోసం చేస్తారా నువ్వు?
ఆయన వచ్చాయి అమ్మా, ఆమె చెయ్యి.
నా మీద
ఏ
ఇడు బాయ్,
చెయ్యి
కాదు,
నేనేం కొడతలే ఇడు.
కొడుతున్నావు నువ్వు, కొడుతున్నావు. నేను వడ్లా, నేను వడ్లా మాట్లాడు.
నేనేమో సన్నితో మాట్లాడు, సన్నితో Sunny నేను రెండు నెలల నుంచి ఇష్టపడుతున్నా సార్, నన్ను విశేష.
నువ్వు ఎట్లా తట్టుకుంటున్నావు యాసిడ్ని అప్పటి నుంచి నేను
ఆమె నాకు
అరే అరే Babbu
నువ్వు ఊకే.
మా ఫ్యామిలీ తెలుసు, యూట్యూబ్ అంతా తెలుసు. అన్న వాళ్ళ వాళ్ళ అన్నను అన్న పోయి మాట్లాడి పెళ్లి సంబంధం ఓకే చేసిండు.
అరే ఆమె చెప్పుకుంటాను ఆ ముసలితో.
నువ్వు కూడా చూసే వీడియో. అరే నా లైఫ్ రా, నా లైఫ్ రా, నా లైఫ్.
ఏంది? అరే నీ ఒక్కడికుందా ఆ లైఫ్?
అరే ఏమంటుంది తెలుసా?
పోయి పోయి ఇలాంటి చేసుకుంటా.
ఆమె నాకు మెసేజ్లో అని చేసుకొని వేస్ట్, అని చేసుకొని వేస్ట్, నేను వేస్ట్ అని
ఎవడు చేసుకుంటే నేను చేసుకున్నా, నాకు నువ్వు నచ్చలే, అందుకనే చేసుకున్నా నేను.
నీ అమ్మ
తీస్తాడని
నువ్వు
చంపేస్తా, నిన్ను వద్దా, నేను చంపేస్తా, చచ్చిపోతా. ఏదో ఒకటి చెప్తున్నా, ఆగు, మాట్లాడదా మాట్లాడు.
నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో. దామన పోదామని ఎట్లా మాట్లాడతారు? నడు పెళ్ళి చేసుకున్నాక వద్దంటాడు, సిగ్గులేని మాడుకున్నాడు.
ఏ లేదు లేదు తీసుకోం తీసుకోం.
వీడు నీ వీడు Sunny, నీ వీడు రా, నీ వీడు.
అరే వీడియోలలో ఎప్పుడైనా కామెంట్ అడిగినవారా నేనంటే ముసలాడికి ఎందుకు అనేసి అంటున్నారు నా ఇష్టం.
ఆగు.
నీ అమ్మ ఎంత పెద్ద మాట మాట్లాడుతున్నా.
నువ్వు ఇంత వస్తున్నావు కదా, పెళ్లి చేసుకుని ఆమె సాధిస్తావా? I mean అంటే సాగు
ఎవరు?
సంతోషపడతావా?
సాదుకుంటుకోడా సాదుకుంటావా?
అరే రెండు మాట
అరే అన్న ముఖం చూసి చేసుకుంటా Babbu, నాకు ఇష్టమే లేదు.
అవు కరెక్ట్ టైం. నువ్వు ఏమన్నా తెలుసా?
ఎప్పుడైనా వీడియోస్ కామెంట్ చూసినావా
ఈ ముడత ఇను
కానీ
నువ్వు?
సరే మేము పోతున్నాం.
ఇను ఈ ముడతల ముఖం అన్న వాడు వస్తాడు.
మాట్లాడుకో మాట్లాడుకో మాట్లాడుకో,
సరే మాట్లాడతా చెప్పు. ఏమేం ఏం మాట్లాడాలి చెప్పు.
వెనకాల బౌన్స్
దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు,
సరే నువ్వు
కాడు ఇంకెనకాల.
మాట్లాడు మాట్లాడు తీసుకో.
సరే
ఇగో ఇగో మా అందరికి తెలుసు నామె నా పిల్ల అని. నువ్వు
ఆమెకి ఏయ్ పెళ్ళి పెళ్ళే కాలే ఇంకా
పెళ్ళి కాలేదు
అరే పెళ్లి కాకపో
కడతలేదా?
మళ్ళీ పిల్ల అంటావు.
పిల్ల కాదా పిల్ల?
పిల్లయితా
అది Sunny నీకు రిక్వెస్ట్ చేసి నేను ఒకటే అడుగుతున్నా.
పెళ్ళి అయితే నీకు అగ్రిమెంట్ రాసి ఇచ్చిందా? నిన్నే చేసుకుంటా అని చెప్పి.
అరే ఆగినా నేను రిక్వెస్ట్ చేసుకుంటా.
కాదు, నీకు రాసి నీకు రాసి ఇచ్చిందా?
Sunny నీ పెళ్లి చేసుకుందాం అనుకున్నా, నా కోసం వదిలే.
నీకు ఇంత కరువులు ఎందుకు నేను నువ్వు
అరే నా బాధలు నీకు తెలుసారా?
నేను నేను ఒక నిమిషం ఆగరా ఆగరా ఆగు, నేను వదిలేస్తా.
అంటే ఎవరు దొరికలేరా? ఎవరు దొరకలేరా?
ఆమె ఇంకోని చేసుకుంటే నీకు ఎందుకు చేసుకో ఇప్పుడే?
చేసుకోదు చేసుకోదు.
నువ్వు నేను
ఏం తెలుసా?
అరే నాకు రాత్రే మెసేజ్ చేసి ఇప్పుడు
ఎప్పటికైనా చేసుకున్నా, నన్ను వదిలేసి, నన్ను
బెస్ట్ బెస్ట్
చేసుకుందామంటుంది.
వదిలే, అర్థమవుతుందా?
చెప్పాలా?
నువ్వు నా దగ్గర రాకు ఇంకా.
ఆమె ఇచ్చాయి ఏమంటారు, నీతో కూడా మాట్లాడుతుంది, బాగుంటుంది అట్లా.
అరే
ఆగు, ఆగు, ఆగు.
బాగుంటది కదా.
లేదు, ఇగో నీ దండం చేస్తా,
నువ్వు నా దగ్గర
దగ్గర ఒక భయపడుతుంది ఆమె, భయపడుతుంది, భయపడుతుంది మరి.
నీ కాలు మొక్కుతా. ఎవరు ఎందుకు భయపడతాను? భయం లేదా?
మరి
భయం లేదా?
మంచిగా మాట్లాడు.
అరే మొగని బాధ అర్థమవుతుందా నీకు?
నాకు అర్థమవుతుంది.
ఆమె బాధ నాకు అర్థమైంది. ఒక మన్మరాలేదు
అరే
ఆమె జీవితం నాశనంగా నాకు ఇష్టం లేదు.
అరే అరే నువ్వే చేస్తున్నావు అంతా, నాకు అర్థమవుతుంది. అరే నా సంసారంలో మన్ను పోసావు నువ్వు. అరే ఇగో నా సంసారం, అరే నీకు అన్ని తెలుసు, ఎంత బాధపడుతున్నా ఎంత అని. నువ్వు పిలిపిరా, మాట్లాడరా, నేను ఒప్పురా, నీ దండం చేస్తా.
ముప్పై నాలుగు ఏళ్ళు పెట్టుకొని కింద.
నువ్వే అట్లా మాట్లాడితే ఎవరితో చేస్తున్నావు?
నేనే సెట్ చేస్తున్నా.
నాకు దమ్ము వస్తుంది మాట్లాడి మాట్లాడి. ఇప్పుడు నువ్వు ఆడోంది.
అరే Babbu చెప్పురా,
అరే చెప్పేది
జర అయినా వాడు చెప్పేది విను.
చెప్పా.
ముస్టాంది చెప్పేది నువ్వు. అరే ఇను, ఇప్పుడు ఆమె ఆమె కావాలంటే చెప్పు.
కావాలి, నువ్వేం మంచిగా నీకు దండం చేస్తా, ఎట్లా నువ్వు ఒప్పిరా.
నువ్వేమనద్దు, నువ్వు ఆడోని ఒప్పుకో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
బెస్ట్ చెప్పాలా నీకన్నా నువ్వు
అయిపోయింది మరి.
Kattappa నీకు మంచి పిల్ల దొరుకుతుంది.
వేస్ట్.
నువ్వు మాట్లాడకు నీ అమ్మ, తను మాట్లాడకు, తను మాట్లాడకు.
నువ్వు
సిగ్గులేదా నీకు? వేరే నెంబర్ మీద చేసుకోనికే.
ఏ Babbu నువ్వే కలిపినావు కదరా బాబు, వాడే కలిపిండు.
Sunny. అరే నీకు అరే Babbu
అరే
నాకు తెలుసురా.
ఏ నాకు దక్కుతుందిరా.
Sunny రెండు నిమిషాలు మాట్లాడతా, రెండు నిమిషాలు మాట్లాడతా, రెండు నిమిషాలు మాట్లాడతా, రెండు నిమిషాలు మాట్లాడతా.
ఎన్నిసార్లు మాట్లాడతావు?
నా నెంబర్ తిరిగి ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు నా నెంబర్ తిరిగి నన్ను పెళ్లి చేసుకుంటాను.
నీకు ఎన్ని పెళ్ళి
మేము సెట్ చేసుకుంటాం.
ఎవరు?
మేము మాట్లాడుకుంటాం.
అరే సిగ్గు లేదా నీకు?
నాకు లేదు, నాకు లేదు సిగ్గు, లేదు నాకు సిగ్గు, నిజంగా లేదు.
నా పిల్లలు చేసుకో, సిగ్గు లేదా నీకు? సిగ్గు లేక అబ్బా మంచి కదా.
సిగ్గుశరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
మాట్లాడిపో, మాట్లాడిపో, మౌని అని మౌని పంపే, మాట్లాడిపో.
ఇజ్జత్ తీస్తుంది.
పంప నా మొగుడు కాబట్టి పంప.
నీ అమ్మ ఇంకా
మొగుడు
పెళ్లి చేసుకున్నాక మొగుడు అనకపోతే ఏమంటారా?
జాగ్రత్త అంటున్నా.
అరే నన్ను మోసం చేసినప్పుడు నిన్ను మోసం చేయడానికి
నీకు దండ కావాలా?
మరి నిన్ను మోసం చేస్తుంది మేము మళ్ళీ నేను నేను వదిలేస్తా.
నిన్ను కూడా చేస్తారే, నిన్ను కూడా చేస్తారే.
నీ నీ నెంబర్ వాళ్ళు నా నెంబర్ పడ్డది.
నీకు దండ కావాలంతేనా?
దండ దండ నాకెందుకు?
చెప్తున్నా, ఇంకా పది రోజులు వచ్చి అందరూ ఇస్తారు ఆ దండ నీకు.
దండ ఏం చేసుకోవాలి? ఉన్నదే పోతుంది, ఉన్నదే పోతుంది, దండ ఏం చేసుకోవాలి?
ఇంకో ఏడవకుండా మాట్లాడు నీతో వస్తా.
ఇప్పటికి నీకు నాతో కొడుకున్నాడు కదా Kattappa.
టార్చర్ పెడతావని ఇంకెంత కొడతావు?
ఎవరు ఇన్ని రోజు
వద్దయ్యాను నాకు ప్లీజ్, నా దగ్గరికి రాకు. నువ్వు దగ్గరకు వస్తే నాకు భయం అవుతుంది.
భయపడుతుంది, నువ్వు దగ్గర పోతుంటేనే భయపడుతుంది.
ఒక్కడైనా ఉన్నాడా ఈ లవ్ లో లాభం పడ్డోడు? అరే ఎవడైనా.
కొన్ని ప్రేమగా మాట్లాడుకోవాలి కానీ ఏడుస్తే కొట్టుకొని చస్తే రారు ఎవరు. పోయి ప్రేమగా మాట్లాడుకో, మాట్లాడు ఏదన్నా ఉంటే.
ఇగో అరే రెండు నిమిషాలు, ఇన్ని రోజులు ఆ కొట్ట ఇగో
నువ్వు కొట్టి కొట్టి నన్ను
రానియం, ఇంకో దగ్గర రానియం, నేను రానియం.
ఆగ, కొడతాడు.
నేను ఇంకో నేను ఉన్నా,
రిక్వెస్ట్ చేసి ఒకటి అడుగుతున్నా, ఇన్ని రోజులు నా ఎంబడి తిరిగినందుకు పెళ్లి
ఇష్టం లేదని చెప్పు. ఇష్టం లేదు, ఇష్టం లేదని చెప్పు.
ఇష్టం లే- Kattapa.
ఇంత నన్ను ఏం మాత్రం లేదా?
అరే గుండుగా నిన్ను పెళ్లి చేసుకొని ఏం చేయాలి రాను అను, అట్లా అను అను.
ఆగు గుండు, నేను అన్న ముఖం చూసి నేను చేసుకున్నాను కదా నిజంగా.
మరి ఆ రోజు ఆ రోజు ఎట్లా ఒప్పుకున్నావు? ఆ రోజు ఎట్లా ఒప్పుకుందిరా? ఎట్లా ఒప్పుకుంది చెప్పు.
ఇష్టం లేదు.
అది మోసం చేయి.
ఆగు,
అరే చచ్చిపోతాట్టుండ్రా.
చచ్చిపోతాను ఇంకో రెండు రోజులు అయితే ఆగు.
అరే బాబు లైఫ్ రా, అర్థం చేసుకోరా.
లైఫ్ రా అంటే ఒక్కరికే ఉందా లైఫ్?
ఒకటే ఉంది మాది కూడా.
నీవు నువ్వు ఊట నువ్వు ఊటలా?
ఆమెనే ఏం పడుతుంది బాయ్.
ఈరోజు నేను ఏడుస్తున్నా. రేపు నువ్వు ఊటంగా ఏడుస్తావు చూడు. ఆ, చూడు.
ఏడవరు భయ్,
ఏడిపించి రోజు అర్థమవుతుంది నీకు చెప్తున్నా.
మా ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉంది.
బాబు.
బాయ్.
అరే అరే లేవు, అరే రా, లేవు నువ్వు ఒక్కడిని లేవు. ఏమైంది ఏమైంది ఇప్పుడు? ఈమె లేకపోతే వేరే లేరా?
లేవు లేవు. Kattappa, అరే Kattappa, ప్లీజ్ నీ బాధ పగను కూడా రావద్దు.
అరే
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
అయ్యో.
నీళ్ళు లేవు.
అరే అరే బాబు, బాధ నీకు అర్థమైతే నువ్వు ఈ రోజు నాకు ఇట్లా చేయవురా, అర్థమవుతుందా నీకు?
అరే, అరే,
ఆమె అంటుంది. అరే ఆమెకి ఇష్టం లేదు, నిన్ను ఎవడు చేసుకుంటాడు ఒక మాట. ఆమెకి ఇష్టం లేదు.
ఈ రోజు నన్ను వదిలేసింది, రేపు నిన్ను ఊటంగా
వడ్లేని వడ్లేని వడ్లేని.
ఇష్టంతో ఇష్టం కష్టంతోని కాదు, ఇష్టంతో వేసుకున్నా.
ఇక్కడ బాబాయ్ పెట్టుకొని Kattappa నువ్వు అట్లా మొక్కొద్దు, అట్లా.
అరే
అరే
అరే అర్థం చేసుకో, నీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, అర్థం చేసుకో.
నన్ను కొట్టకు, నా దగ్గర రాకు, నీకు దండం పెడతా.
గొట్ట ప్లీజ్, ప్రేమ తీసుకుంటా,
దూరమే మాట్లాడదాం. సరే సనా రెండు నిమిషాలు టైం.
అరే మేము ఇద్దరం మాట్లాడుకో.
సరే సరే ఇట్రా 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 ఇట్రా.
Sunny, నువ్వు రా Sunny ఇటు.
ఏ ఆగు Sunny, Sunny కొంచెం మాట్లాడిడా.
అలా మొగ్గు లేకపోతే నిన్ను పిలుస్తా.
మస్తు ఎక్కువైపోయింది హర్ష.
అరే
నువ్వు ఇట్రా. కొడతాడని.
కొడతా కొడుతూకుంటాడు మీ
అప్పుడే మొగడు, అప్పుడే అన్నీ అయిపోయిండు. రెండు నెలల ఎంబడి తిరిగిలేదు, ఏం కాదా నీకు?
మగ ప్రేమలు అలుసేనా.
మొగుడు. నువ్వు చేసుకుంటావా ఏమైనా? ఆల్రెడీ చేసుకోండు కదా.
అరే
చేసుకుంటా. సరే
ఆమెకి ఇష్టం లేదు. దగ్గర వాహనం వస్తుంది.
Five minutes later.
ఏ ఇగో నీకు సిగ్గు శరమం అని ఉండాలా బాయ్? అన్ని తెలుసుకుంటా నువ్వు చేసుకోనికే.
ఈడ కలిపిండు భయ్, నీకు వద్దని చెప్పి ఈడ కలిపిండు.
ఏ, దూరం ఉండి మాట్లాడు.
ఈడ కలిపిండు.
కాలిపోతుంది.
ఉమ్మంతా పడితే కాదు, రాస్తుంది అట్లా.
అరే ఎందుకు నా జీవితంతో మీరు కూడా ఆడుకుంటారు? ఆ, అప్పుడు తెలియదా? అప్పుడు తెలియదా?
అప్పుడు తెలియదా నీకు? అప్పుడు తెలియదా?
ఏయ్ నాడు ఊకే మీదికి ఎందుకు వస్తున్నావు భయ్?
ఎందుకు ఇంత కొట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు ఇంత కొట్లాడుతున్నావు?
వద్దురా బాయ్ నాకు ఆమె ఎవ్వరద్దు, అయిపోయింది అది, ఏమొద్దు, ఎవ్వరద్దు, చచ్చిపో పో.
అరే ఫోన్ అయిపోయింది అయిపోయింది. దూరం ఉండు, రాసుకో అవుతున్నావు.
ఏగో నేను ఎంత బాధపడుతున్నా, నువ్వు కూడా బాధపడే రోజు వస్తుంది.
పెళ్లి చేసుకోకు.
కలిపినా విడగొడుతున్నావు, సంతోషం ఉంది కదా.
అన్ని కలిపినా రవి
అరే నాకు వద్దురా బాయ్, పెళ్లి వద్దు, అది వద్దు, పో చేసుకో, పో తీసుకోవో, అవసరం లేదు పో.
అరే మీరు తాత దగ్గర
సంతోషం ఉంటుంది మరి, సంతోషం ఉంటుంది నీకు, ఉంటది.
ఉంటది ఉంటది.
ఒకటి కాకపోతే ఒకటి చేసుకుంటే సంతోషమే ఉంటది.
పోనీ పోరా.
మీరు ఎర్రకొరి వారు అర్థం అవుతుంది.
అరే
అదే టైంలో అసలు అబద్ధమే చెప్పాను నేను.
అరే వద్దురా, నీ అబద్ధాలు వద్దు.
ఫస్ట్ ఇను ఏమైందో.
ఏ ఇన్ని లేదు ఏం లేదు, చంపేస్తాను.
అరే
నేను ఆడు చెప్తారు,
ఏంద్రా నువ్వెవర్రా నన్ను చంపని?
కాదు కాదు, అరే ఆగు, ఎందుకంత సీరియస్ చేస్తున్నావు?
ఆడు చెప్తారు నేను.
అరే
నీ పెళ్ళం నీకే నక్కుతుంది. మేము ప్రాంక్ చేసినాం మేము.
అరే
కొట్ట
నీకు
కొట్టి కొట్టి పెళ్ళాం
నన్ను కొట్టిందిరా.
నీకు ఎంత ప్రేమ ఉందో చూస్తున్నారు భయ్.
ప్రతిసారి నన్ను కొడతాడు.
నొకే నొకే.